ఐదవ తరగతి గణితం పెద్ద సంఖ్యలు పేజీ సంఖ్య పదకొండు. కింది వాటిలోని నియమాన్ని గుర్తించి ఖాళీలను పూరించండి. ఇక్కడ మనకు రెండు సంఖ్యల మొత్తం ఒక పెద్ద సంఖ్య రావడం జరిగింది. ఆ పెద్ద సంఖ్యలకి వెళ్ళి ఆ రెండిట్లో ఏ ఒక సంఖ్య తీసేసినా రెండో సంఖ్య వస్తుంది. ఈ నియమంపై ఇవన్నీ సమస్యలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇరవై ఐదు ప్లస్ డెబ్బై ఐదు వీటి మొత్తం వంద. ఈ వంద అనేది పెద్ద సంఖ్య. పెద్ద సంఖ్యలో వందలకి వెళ్ళి ఈ ఇరవై ఐదు తీసేస్తే ఎంత వస్తుంది? డెబ్బై ఐదు వస్తుంది. ఒకవేళ వందలకి వెళ్ళి డెబ్బై ఐదు తీసేస్తే అక్కడ ఆన్సర్ ఇరవై ఐదు వస్తుంది. ఇక్కడ అరవై ప్లస్ నలభై వీటి మొత్తం వంద. ఈ వందలకి వెళ్ళి ఇక్కడ ఈ రెండిట్లో ఏది తీసేసినా ఇంకొకటి వస్తుంది. ఇక్కడ నలభై తీసేసినట్లయితే అరవై వస్తుంది. నలభై ఎనిమిది ప్లస్ యాభై నూట ఆరు, ఒక వంద ఆరు, ఒక వంద ఆరులకి వెళ్ళి యాభై ఎనిమిది తీసేసినట్లయితే నలభై ఎనిమిది వస్తుంది. ముప్పై ఆరు ప్లస్ ఎనభై తొమ్మిది, ముప్పై ఆరు ప్లస్ ఎనభై తొమ్మిదిలో మొత్తం ఎంత? ఇక్కడ పెద్ద సంఖ్య ఇవ్వడం జరిగింది. ఇక్కడ నూట ఇరవై ఐదు మనం కూడిక చేయకుండా రాసుకోవచ్చు డైరెక్ట్. ఈ నూట ఇరవై ఆరులకి వెళ్ళి ముప్పై ఆరు తీసేస్తే వచ్చేది ఎనభై తొమ్మిది. నూట యాభై ప్లస్ రెండు మూడు వందల ఇరవై ఐదులో మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు. నాలుగు వందల డెబ్బై ఐదులకి వెళ్ళి నూట యాభై తీసేస్తే మూడు వందల ఇరవై ఐదు వస్తుంది. ఈ రెండింటి మొత్తం ఎనిమిది వందల తొంభై రెండు. ఎనిమిది వందల తొంభై రెండులకి వెళ్ళి ఆరు వందల ఇరవై ఐదు కనుక తీసేసినట్లయితే వచ్చేది రెండు వందల అరవై ఏడు. ఐదు వందల అరవై ఏడులో అరవై ఏడు ప్లస్ ఒక వంద పదిహేనుల మొత్తం ఆరు వందల ఎనభై రెండు. ఈ ఆరు వందల ఎనభై ఏడులోకి వెళ్ళి నూట పదిహేను తీసేసినట్లయితే ఐదు వందల అరవై ఏడు వస్తుంది. ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు ప్లస్ నాలుగు వేల ఒక వంద పదకొండు ఆ మొత్తం ఐదు వేల మూడు వందల నలభై ఆరు. ఈ ఐదు వేల మూడు వందల నలభై ఆరులకి వెళ్ళి ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు తీసేసినట్లయితే మనకు నాలుగు వేల ఒక వంద పదకొండు వస్తుంది. ఈ ఆరు వేల రెండు వందల నలభై ఏడు ప్లస్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు వీటిల మొత్తం తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి కాబట్టి ఈ తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి పెద్ద సంఖ్య. ఇందులోకి వెళ్ళి ఆరు వేల రెండు వందల నలభై ఏడు తీసేస్తే రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు. ఇక్కడ ఆరు వేల రెండు వందల యాభై ప్లస్ రెండు వేల ఐదు వందల మొత్తం ఎనిమిది వేల ఏడు వందల యాభై. ఎనిమిది వేల ఏడు వందల యాభైలకి వెళ్ళి రెండు వేల ఐదు వందలు తీసేసినట్లయితే ఆరు వేల రెండు వందల యాభై ఇది వస్తుంది. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.